ఆంధ్రప్రదేశ్ ఎన్నికల అధికారి, అనంతపురం జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి వారి ఆదేశాల మేరకు Kalyandurg one fifty four assembly నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాణి సుస్మిత ఆధ్వర్యంలో నేడు ఆర్డీఓ కార్యాలయంలో అన్ని రాజకీయ పార్టీ ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేశారు. నూట యాభై నాలుగు కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారిని ఆర్డీఓ రాణి సుస్మిత మాట్లాడుతూ, నామినేషన్, ఎన్నికల వ్యయం, ఎన్నికల పరివర్తన నియమాలు ఖచ్చితంగా అందరూ పాటించాల్సిందేనని, ఎన్నికల నియమావళికి సంబంధించిన తగు సూచనలు మరియు ఆదేశాలను రాజకీయ ప్రతినిధులకు రిటర్నింగ్ అధికారి రాణి సుస్మిత తెలియజేశారు.
ఏంటి అంటే, రిలీజియస్ కమ్యూనిటీ హాల్స్లో ఇచ్చిన విందులకి అటెండ్ అవ్వచ్చు, కానీ ఒక మీరు గనక విందు భోజనం ఏర్పాటు చేయడానికి లేదు. అలాగే మీ తరపున, అంటే మీరు పిలిచి ఫ్రీ ఫుడ్ ఇవ్వడానికి లేదు. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ పార్టీల పేరుతో, పెళ్ళిళ్ళు, ఫంక్షన్ల పేరుతో free food, free goodies distribute చేయడానికి లేదు. అది కూడా ఉన్నది కంపెనీ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్. అంత నిశితంగా పరిశీలిస్తున్నారు. అండ్ అలాగే ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే, ఈ రోజు నుంచి within a day or two మనకి విఎస్టీ టీంలు వచ్చేస్తాయి, వీడియో సర్వేలెన్స్ టీంలు. మీరు ఎక్కడైతే పర్మిషన్ ఇస్తారో, ఏ వీధి, ఏ హౌస్ టు హౌస్ అని పర్మిషన్ ఇస్తారో, అక్కడికి మా వీడియో టీం ఒకటి తిరుగుతుంది. మీరు మీ ప్రాపగండా చేసుకోవచ్చు, మీ మీ క్యాంపెయినింగ్ చేసుకోవచ్చు, but video team will record. దాన్ని video viewing team, expenditure observation team observe చేసి, దాంట్లో మీరు గనక ఇవి ఇవి యూజ్ చేస్తున్నారు అంటే, లెటస్ మీరు రెండు వీధులు
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.